ఎలక్షన్లు జరుగుతుంది కదా, ఇప్పుడు మూడు పార్టీల నుంచి ముగ్గురు ఉన్నారు క్యాండిడేట్.
బాగానే నడుస్తుంది ముగ్గురు పార్టీకి. కానీ టీఆర్ఎస్ కాంగ్రెస్కి ఎక్కువ నడుస్తుంది ప్రచారం. కానీ వచ్చేది మన బీఆర్ఎస్ వస్తుంది, తప్పకుండా వస్తుంది.
బీఆర్ఎస్ వస్తుందా?
ఆయన ఉన్నది కానీ ఆయన పనులు ఏం చేయలేదు కదా.
ఎట్లా ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది బీఆర్ఎస్ ఎట్లా? ఆ,
నాలుగు వేలు పింఛన్ అది ఇవ్వలేదు, బస్ ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకి కొత్తలేడు, రేట్లు పెంచేసినాడు.
ఉమ్,
ఇక అన్ని కళ్యాణ లక్ష్మి తులమ అంతా మొత్తం ఇదైపోయింది కాంగ్రెస్.
ఉమ్, ఉమ్,
ఆయన ఉన్నప్పుడు మూడు వేలు ఇస్తాను, ఇట్లా మూడు వేలు ఇస్తుండే.
ఉమ్,
మేము దోకేసి కాంగ్రెస్ ఓటేసి ఇవాళ మేము మేము ఇదైనాం.
ఉమ్.
ఇక ఆడోళ్ళు మొగోళ్ళు సీట్ల మీద కూర్చుంటే మాకు సీట్లు దొరికితే మాకు కింద పడి Free bus free bus మాతోని డబ్బులు తీసుకుంటూ వాళ్ళకి ఫ్రీ డబ్బులు మేము డబ్బులు కట్టాలి.
ఏది free bus? Free bus. ఆ. ఉమ్, ఉమ్,
ఇక గోపీనాథ్ ఉన్నప్పుడు ఎవరు రాలే కాంగ్రెస్.
ఉమ్.
ఆయన పోతేనే మేకలు లెక్క తిరుగుతున్నారు.
ఉమ్. అన్నప్పుడు ఇటు ఎవరు రాలేదు.
ఎవరు రాలే, ఇప్పుడు వస్తున్న తిరుగుతున్నారు.
ఉమ్,
ఖర్చు అది అన్నీ ఆయన చేసిన ఈద్గా చేసినాడు, అక్కడ స్టడీ చేసినాడు, స్టేడియం చేసినాడు, మొత్తం డెవలప్ అయింది పై.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళను ఏం చేయనట్టు చేయకుండా ఈ రోడ్లు ఎవరు వేసింది అక్కడ అంతా రోడ్లు వాళ్ళు వేసింది బీఆర్ఎస్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏం చేయలేదు Revanth Reddy, ఏం చేయాలి ఏం చేయాలి?
Revanth Reddy ఏం చేయలేదు ఇప్పుడు రెండేళ్ళ నుంచి ఏం చేయలేదు.
ఖాళీ వస్తున్నా పోతున్నా ఏం మా ఖాళీ మాటలకే రిబ్బన్ కడుతున్నా.
ఉమ్, ఉమ్,
ఆయననే ఫైవ్ కొట్టినాడు, అదంతా ఆయననే ఏం చేయలేదు రేవంత్.
ఉమ్. ఆయన ఆయన పెట్టిన వాడికి రిబ్బన్లు కట్ చేస్తున్నాడు.
అందుకు అంత వ్యతిరేకమునే. కానీ ఆయన చేసిన పనులకి వచ్చి రిబ్బన్ కడుతుంది.
ఉమ్,
ఇక నవీన్ యాదవ్ కానీ మంచి క్యాండిడేట్, కానీ మేము కాంగ్రెస్కి వ్యతిరేకం, కాంగ్రెస్కి వ్యతిరేకం అందుకని కాంగ్రెస్కి ఓటేయం వేస్తే బీఆర్ఎస్ ఓటేస్తాం, బంపర్ మీద గెలిపిస్తాం.
ఉమ్, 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 ఉమ్. కాంగ్రెస్ పార్టీ రెండేళ్లలో చాలా చేసినాం మేము.
ఏం చేసినా ఏం చేసినా ఎవరికి ఏం దొడ్డు సన్న బియ్యం అంటే ఆమె దొడ్డు బియ్యం వాళ్ళు తిని తిని చూడమని దొడ్డు బియ్యం గట్క బియ్యం అవుతుంది.
ఆ, ఆ, ఆ.
ఏమంటే సన్న ఏం మంచి వాళ్ళు తినే బియ్యం అని చూస్తా మంచిగా అంత దొడ్డుగానే అవుతుంది, అంత బేకార్ బియ్యం సన్న బియ్యం.
అది మంచి బియ్యం ఇస్తున్నామని చెప్పారు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేయలేదు, ఏం చేసి రెండు సంవత్సరం చెప్పు.
ఉమ్.
సూర్య అన్నాడు అది ఎవరికి వస్తుంది పథకం?
పెన్షన్ వస్తుందా నాలుగు వేలు?
నాలుగు వేలు ఎక్కడ వస్తుంది?
ఆ,
రెండు వేలు కేసీఆర్ ఇచ్చిన పింఛన్ వస్తుంది.
ఆ,
ఆయన మూడు వేలు ఉంటే ఆయన ఆయనకి నమ్మకం లేకుండా ఈయనకేసిండు నాలుగు వేలకి మోసం మోసం పోయిన వేసి ఈయనకేసాడు మోసం పోయినా.
ఉమ్. అసలు నాలుగు వేలు ఇస్తాడని నాకు వేసారు. ఉమ్. ఏమి?
అందు గురించి ఆయనకి ఏది ఓటే అందరు ముస్లింలకి కబర్స్థానికి భూమి ఇస్తే అక్కడ దోకా చేసింది, మైనార్టీకి బీసీలకి అందరికీ మోసం చేసింది రేవంత్ అనుకొని వాళ్ళ క్యాండిడేట్ అంటున్నాడు, ఖడ్గే అంటున్నాడు Revanth Reddy ఇచ్చి తప్పు చేసిన అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా.
వాడే అంటున్నాడు ప్రెసిడెంట్ ఖడ్గే అన్నాడు, రేవంత్ రెడ్డికి ఇచ్చి తప్పు చేసిన ఇప్పుడు కాంగ్రెస్ రాని రాదని ఆయన భయాన్ని నేను రాడంటే కాంగ్రెస్ రాదు ఇప్పుడు.
ఖర్గేనే అన్నాడు. ఆ, ఆహా. ఆ. మరి Revanth Reddy అన్నాడు మూడు సార్లు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే నేను అంటాడు.
అవుతాడు, ఎట్లయితాడు? మేము వేస్తే అవుతాడు కదా, మేము వేయకుండా ఎక్కడి నుంచి అవుతాడు?
ఉమ్, ఉమ్.
ఎక్కడి నుంచి అవుతాడు?
లేరు మీరు మళ్ళీ.
ఇవ్వలేరు. మొత్తం మొత్తం తిరిగినాయి, పబ్లిక్ అంతా తిరిగినాయి.
ఎందుకు అందరు మా దిక్కే ఉన్నారంటాడు మళ్ళీ.
ఆయన అంటాడు మరి నాకు గుర్తు కదా, ఎవరు ఓటేసేటోళ్ళు గుర్తుంటారు.
ఆ,
ఆయన మా దగ్గర అయిపోతుంది.
ఆ, ఆ,
ఆయన అంటే ఆయన ఓటు ఒక్కడు వేసుకుంటే అయిపోతుందా?
ఆ.
ఆయన ఇంటి ఓట్లు అయితే గెలుతాడా?
అంతే.
మొత్తం పబ్లిక్ రావాలి. ఏం చేసింది ఏమంతా వ్యతిరేకము, మొత్తం వ్యతిరేకం, మొత్తం తెలంగాణ మొత్తం వ్యతిరేకం.
ఉమ్, పబ్లిక్ అంతా పబ్లిక్ అంతా ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఎట్లుంది రేవంత్ నగర్ ఏరియాలో
మరేమంటాను ఫుల్ మెజార్టీ వస్తుంది బీఆర్ఎస్, బంపర్ మెజార్టీ గెలుస్తుంది.
బీఆర్ఎస్. ఇప్పుడు మీ పక్కకే ఉంటాడు కదా నవీన్ యాదవ్ మీకు.
ఉంటే నవీన్ యాదవ్ ఉంటే నేనేమంటున్నా, నవీన్ యాదవ్ మంచి కాంగ్రెస్, కాంగ్రెస్కి వ్యతిరేకం, కాంగ్రెస్కి పని మంచి చేస్తారు కాంగ్రెస్.
ఆ, ఆ, ఉమ్,
rahul gandhi ఏమన్నాడు, నాలుగు వేలు పింఛన్ అన్నాడు, వాడు వస్తలేడు అనుకుని అపాయింట్మెంట్ ఇస్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ మాట వినలేదు, వాళ్ళు బైకాట్ చేస్తారు, ఎవరు వస్తారు?
ఉమ్, ఉమ్,
మన రే రే ఆయనకి ఏమన్నా priyanka gandhi, priyanka gandhi సీటు ఇస్తానది, అది ఇయ్యరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు అది ఇయ్యరు.
ఉమ్,
ఎట్లా వస్తారు వాళ్ళు? వాళ్ళ ముఖం ఉన్నది వస్తుంది.
ఉమ్. అందుకే ఇక్కడ వస్తలేరు వాళ్ళు.
అచ్చా, వంద భట్టి విక్రమార్క వంద రోజులు చేస్తాను, వంద రోజులు కాలేదా?
ఉమ్, ఉమ్, అవు.
రెండు సంవత్సరాలు అయిపోయింది. తొంభై రోజులు అడిగితే మీరు ఎట్లా అడుగుతున్నారు?
ఉమ్,
మీరు వంద రోజులు కాలే ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు అన్నాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటిదాకా ఒక పథకం ఏం ఖాళీ బస్ ఫ్రీ అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఆ డబ్బులు మా మనం పెంచినాడు, మళ్ళీ బస్ ఛార్జ్ మళ్ళీ పెంచిన, అది మా మీద భారం పడుతుంది.
అవు, టికెట్ రేట్లు పెంచింది. అవును. ఉమ్, ఉమ్.
వాళ్ళు ఒక్కసారి పోతారు వాళ్ళు, మేము నాలుగు సార్లు పోతే నా మీద భారం పడుతుంది.
అక్కడిదంతా ఇక్కడ డబల్ వేస్తుంది ఇక.
డబల్ లేదు, ఇంకా లాభం అయిపోయింది, డబల్ రేట్ వచ్చేసారు.
ఉమ్, ఉమ్. ఎంత ఉండే ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి అమీర్పేటకి ఎంత ఉండే అప్పుడు, ఇప్పుడు ఎంత?
ఏం లేదు. ఇప్పుడు నా ఇప్పుడు ఇరవై ఉండే నలభై రూపాయలు తీసుకో, నలభై బాగా పెడుతున్నాడు.
ఇక్కడ నుంచి నలభై అయింది, డబల్ అయింది. ఉమ్, ఉమ్,
ఇష్టం ఇష్టం అట్లు తీసుకుంటాం. అది తీసుకుంటే తీసుకుంటాం. ఆడవాళ్ళు అక్కడి నుంచి దిగితే మేము ముసలి కింద పడుతున్నాం, డబ్బులు ఇచ్చి నిలబడుతున్నాం.
ఆ, ఆ, అవు.
అది పద్ధత. వాళ్ళ సీట్ను వాళ్ళు కూర్చోమని, ఫ్రీ చేస్తే కూర్చోమని.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇక్కడి నుంచి వస్తున్నారు, అక్కడి నుంచి వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇక ఆ స్టేట్ నుంచి పోతే మాకు సీటే దొరుకుతుంది, డబ్బులు ఇచ్చి నిలబడుతూ వాళ్ళ ఫ్రీ బస్సులు పెంచమని, వాళ్ళ లేడీస్ సీట్ అలగ్ పెట్టమని, లేడీస్ బస్సు అలగ్ పెట్టమని, మా మా బస్సు అలగ్ పెట్టమని.
ఆ, ఉమ్, ఉమ్,
అది లేదంటే బస్ ఫ్రీ అన్నాడు.
ఉమ్,
సో ఆలోచన చేయాలి కదా, ఎట్లయితుంది ఏం కదా, కానీ బస్ ఫ్రీ అంటే అయిపోతుంది.
అవు. ఉమ్,
మేము ఇంత పరేషాని, డబ్బులు ఇచ్చి నిల మీ నుంచి అఫ్జల్ ఖాన్ దాకా నిలబడిపోయినా, బస్సు ఎక్కిపోయింది నాకు అఫ్జల్ ఖాన్ కింద పడేస్తున్నారు.
ఉమ్. ఆ, ఇక్కడ నుంచి అబ్దుల్ ఖాన్ దాకా నిలబడదు.
మళ్ళీ అక్కడ గోడ బండిలో ఫుల్ ఎక్కుతున్నారు, ఇక్కడ నుంచి అక్కడి నుంచి, అక్కడి నుంచి అయితే ఇక్కడ నుంచి మాకు దొరకలేదు సీటు, ఎక్కడానికి ఇస్తలేదు.
ఉమ్, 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 ఉమ్,
అఫ్జల్ ఖాన్ దాకా నిలబడిపోయాను. ఇంకా ముసలి వాళ్ళ సీట్లకు వచ్చి కూర్చుంటారు, వెళ్తలేరు వాళ్ళు.
ఉమ్,
దిగుమంటే మా ఇందిరా రాజ్యం అది అంటున్నారు వాళ్ళు. అంటే ఏమంటే ఇందిరా రాజ్యం అంటే ఏం లేదు, అంతా దోకా పనులు, అన్ని చేసిన పనులు అన్ని దోకా పనులు, కాంగ్రెస్ చేసిన అన్ని దోకా పనులు, ఒక్క పని మాకు పని అనుకోవడానికి ఎట్లయినా వీటి నుంచి దించాలి.
ఉమ్, ఉమ్.